Welcome to Drishyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం టానాకలన్ గ్రామ శివార్లోని సర్వే నంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు బై ఒకటి పి రెండులో ఉన్న మూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల అసైన్ వ్యవసాయ భూమికి సంబంధించి భూమి యజమాని బిల్లాలక్ష్మి రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందినప్పటికీ ఇప్పటికీ ఆమె పేరిట రైతు బంధు పథకం నిధులు ఖాతాలో జమవుతున్న వైనం వెలుగులోకి వచ్చింది. తెలంగాణ సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు పాతూరు యాదగిరి గౌడ్ స్థానిక రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యాన్ని తప్పుబడుతూ ఈ విషయమై జిల్లా వ్యవసాయ అధికారి దృష్టికి తీసుకువెళ్లారు. మృతురాలు పేరుతో ఉన్న క్రాప్ లోన్ కట్టేందుకు ప్రభుత్వ నిధులను అక్రమంగా వినియోగిస్తున్నారని, మృతురాలి మృతిని సంబంధిత శాఖలకు తెలియజేసిన చర్యలు తీసుకోకపోవడంపై యాదగిరి గౌడ్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ భూమి మ్యూటేషన్ కూడా ఇప్పటి వరకు వారసుల పేరిట మారలేదని, ఇది అనేక అనుమానాలకు తావిస్తోందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రైతు బంధు పథకాన్ని సంబంధిత సర్వే నంబర్పై నిలిపివేయాలని, ఇప్పటి వరకు విడుదలైన నిధులను తిరిగి ప్రభుత్వ ఖాతాకు మళ్లించాలని, బాధ్యులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పి పాతూరు యాదగిరి గౌడు, టానాకలన్ విలేజు, ఎడపల్లి మండలు. నేను సమాచార పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. విషయం ఏమనగా, బిల్ల లక్ష్మి వైఫ్ ఆఫ్ లక్ష్మణ్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయినారు. ఆమెకు ఎనిమిది వందల తొంభై నాలుగు పి వన్ బై టూలో మూడు ఎకరాల ముప్పై తొమ్మిది గంటల భూమి కలదు. రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు టెన్షన్గా రైతు బంధు పడుతూనే ఉన్నది. కానీ ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయింది. అట్టి చనిపోయిన ధృవీకరణ పత్రాన్ని గ్రామ పంచాయతీ నుంచి ఆమె కుమారుడు బిల్లా అనిల్ గారు తెచ్చుకున్నాడు. కానీ అతనికి కూడా రైతు బంధు పడుతుంది. ఆ తెచ్చుకున్న ధృవీకరణ మరణ ధృవీకరణ పత్రాన్ని ఇటు ఎంఆర్ఓకి ఇవ్వలే, అటు రైతు అధికారులకి ఇవ్వలే, ఇటు బ్యాంక్ అధికారులకి ఇవ్వలే. ఎందుకొరకు ఇవ్వలే అంటే వాళ్ళ మమ్మీ పేరు మీద లోన్ ఉన్నది కాబట్టి ఆ లోన్ల రిడక్షన్ అయితే డబ్బులని దురు దురుద్దేశంతో అది ఇవ్వలే. కాబట్టి అది ఆర్టీఐ సమాచారంతో తీసుకున్నట్లు వెలుగులోకి వచ్చింది. బ్యాంక్ మేనేజర్ అందులో డబ్బులు కట్ అవుతున్నాయని చెప్పిండు. అందుకని అతనిపై రైతు అధికారులు క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పి ఈ రోజు నిజామాబాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి ఫిర్యాదు చేసి ఇవ్వడం జరిగినది. తక్షణమే చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేస్తాం.